Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర రైతులకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభవార్తనైతే తెలిపింది. రైతుల యొక్క ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు మన ఏపీ క్యాబినెట్ కూడా తొలి ఆమోదం అయితే తెలిపింది. అదేవిధంగా ఈ రైతుల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని, మొదటగా ఎవరైతే రైతులు మీ యొక్క పట్టాదార్ పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకుని ఉన్నారో వారికి, అదేవిధంగా ఇలా చేసిన రైతుల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని, వారినే అర్హులుగా గుర్తిస్తామని అయితే తెలిపారు. క్రిందటి ప్రభుత్వంలో ఉన్న రైతులందరూ కూడా అర్హులు అవుతారని, కాకపోతే కొద్దిపాటి రైతులను కూడా తొలగించడం జరుగుతుందని, ఈ పథకానికి సంబంధించి అన్ని విధాలు అయితే ప్రతిష్టాత్మకంగా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అన్ని విధాలుగా అయితే కసరత్తులు చేస్తుందని మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు అయితే తెలపడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. రైతుల యొక్క ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఎవరైతే మీ యొక్క పట్టాదార్ పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదార్ పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకొని మీ యొక్క బ్యాంకు ఖాతాలో ఆధార్ నెంబర్తో పాటు ఫోన్ నెంబర్ అప్డేట్ చేసుకున్న రైతులకు, అదేవిధంగా రేషన్ కార్డు కలిగి ఉండి మీ యొక్క ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ అప్డేట్ అనేది కూడా చేసుకొని మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ ఎవరైతే చేసుకుని ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. అదేవిధంగా జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి కాబట్టి ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ యొక్క జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా జమ చేసేందుకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తుది నిర్ణయం తీసుకుంది. మొదటగా ప్రతి ప్రతి రైతు కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోమని అయితే ఇప్పటికే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. మొదటగా అయితే ఖచ్చితంగా ఇప్పుడు అనేక వర్షాల కారణంగా జూలై నెలలో పంట నష్టపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్లు అనేది కూడా చేసుకోవాలని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. పంట నష్టపోయిన ప్రతి ఒక్కరికి కూడా ఇన్పుట్ సబ్సిడీ పథకానికి సంబంధించి నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ చేస్తున్నట్లయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే సూచించారు. ఎవరైతే రైతులు మీరు వేసిన పంటలన్నీ కూడా నష్టపోయి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని, దరఖాస్తు చేసుకున్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపారు. ఇప్పటికే ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు అయితే రైతుల యొక్క ఖాతా ఖాతాల్లో కూడా జమ చేశారు. వెంటనే కూడా చెక్ చేసుకోండి, మీ యొక్క ఖాతాలకు మీ యొక్క ఖాతాల్లో కూడా ఈ డబ్బులు నేరుగా అయితే జమ అవడం జరుగుతుంది. మీరు నష్టపోయిన రైతులు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా అయితే నిర్లక్ష్యం చేయకుండా నష్టపోయిన రైతుల పంట ఏ పంట అయితే వేసి ఉన్నారో ఆ యొక్క పంటను అనేది కూడా నమోదు చేసుకున్నట్లయితే ఆన్లైన్లో ఈ డబ్బులు అనేది కూడా పొందే అవకాశం అయితే ఉంది. ఈ డబ్బులు అనేది కూడా మొదటగా జిల్లాల వారీగా జమ చేస్తున్నారు కాబట్టి త్వరలోనే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా అర్హుల జాబితాను కూడా విడుదల చేస్తామని అయితే మన వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తెలిపారు. మొదటగా అయితే ప్రతి రైతు కూడా మీ యొక్క అంటే వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోవాలని అయితే తెలిపారు. ఇప్పటికే ఆన్లైన్లో రిజిస్ట్రేషన్లు అనేది కూడా కనిపించడం జరుగుతుంది. ఇంకా మనకి అప్డేట్ రాలేదు కానీ ఖచ్చితంగా లింక్ అయితే ప్రొవైడ్ చేశారు. ఆ యొక్క లింక్ అనేది కూడా కింద డిస్క్రిప్షన్లో పెట్టడం జరిగింది. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేశారంటే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు ఎవరైతే ఉన్నారో వారిద్దరు ఫోటోలు కూడా అక్కడ డిస్ప్లే అవుతాయి. అలాగే now your status, అదేవిధంగా లాగిన్ వంటి ఆప్షన్లు కూడా అక్కడ కనిపిస్తాయి. ఎలా అప్లై చేసుకోవాలో కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే తెలియజేస్తాను. మనకి లింక్ అయితే ప్రొవైడ్ చేశారు కానీ ఇంకా మనకి ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఇంకా కల్పించలేదు. ఖచ్చితంగా అయితే ఇప్పుడు ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా రైతుల యొక్క ఖాతాల్లో కూడా ఈ డబ్బులు త్వరలోనే జమ చేస్తామని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులతో చర్చించి తుది నిర్ణయం అయితే తీసుకున్నారు. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. కాకపోతే ప్రతి రైతు కూడా తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోవాలని మన వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తెలిపారు. అదేవిధంగా జిల్లాల వారీగా ఈ సర్వే అనేది కూడా కంప్లీట్ చేస్తున్నారు కాబట్టి ఇప్పటికే అన్ని జిల్లాల్లో కూడా వెరిఫికేషన్ అనేది కూడా కంప్లీట్ చేశారు. ఐదు నుంచి ఆరు లక్షల మందిని అయితే ఈ పథకానికి అనర్హులని గుర్తించడం జరిగింది. మొత్తానికి అయితే యాభై లక్షల మంది రైతులు కూడా రేపీ రాష్ట్ర వ్యాప్తంగా అయితే అన్నదాత సుఖీభవ పథకానికి అయితే అర్హులవుతారు. మొదటగా అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి ఆరు వేల రూపాయలు అయితే మూడు విడతల్లో రైతుల యొక్క ఖాతాల్లో కూడా జమ అవుతూ వస్తుంది. ఈ ఆరు వేల రూపాయలు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల భాగంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నికలలో హామీ ఇచ్చిన ప్రకారం ఇరవై వేల రూపాయలు అనేది కూడా రైతుల ఖాతాలలో అందజేస్తామని అయితే తెలిపింది. ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం, పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అనేది కూడా ఈ డబ్బులు రైతుల యొక్క ఖాతాలలో జమ చేయడం జరుగుతుంది. వెంటనే కూడా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ అనేది కూడా ప్రారంభమవుతాయి కాబట్టి ప్రారంభమైన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఎందుకంటే నిర్లక్ష్యం చేయకుండా ఇప్పటికే అన్ని పత్రాలు అంటే తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకున్నట్లయితే మీ యొక్క ఖాతాలలో కూడా డబ్బులు జమ అయ్యే అవకాశం ఉందని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ఖచ్చితంగా అయితే మీ యొక్క పట్టాదారు పాస్బుక్, అదేవిధంగా మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకుని ఆధార్ కార్డు కలిగి ఉండి రేషన్ కార్డు కూడా కలిగి ఉండాలి. ఇలా ఉన్న రైతుల ఖాతాలలో మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందడానికైతే అర్హులైతే అవుతారు. ఖచ్చితంగా నిర్లక్ష్యం అయితే చేయకండి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నేను చెప్పిన విధంగా మీరు చేసి మీ దగ్గర తగిన పత్రాలు అనేది కూడా తీసి పెట్టుకుంటేనే మీ ఇంటింటి సర్వే అనేది కూడా నిర్వహించినప్పుడు మీకు తగిన పత్రాలు అనేది కూడా మీరు చూపించారంటే మీరు ఈ పథకానికి అయితే అర్హులు అవుతారు. ఇప్పటికే పిఎం కిసాన్ పదిహేడో విడతకు సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేశారు కాబట్టి ఆ యొక్క నిధులు అనేది కూడా పొందిన రైతులందరికీ కూడా ఈ డబ్బులు పడే అవకాశం ఉందని అయితే మన కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలిపింది. పదిహేడో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ ఈ డబ్బులతో కలిపే వేస్తున్నారు కాబట్టి ఆ పథకానికి సంబంధించి ఉన్న రైతులందరినీ కూడా ఈ పథకానికి కూడా అర్హులైతే ఉంటారని, అర్హులుగా ప్రకటిస్తామని మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఆలోచన చేస్తున్నారు. కాకపోతే ప్రతిష్టాత్మకంగా ఈ సూపర్ సిక్స్ భాగాల పథకాలలో భాగంగా ఈ పథకం కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకొని రైతులను, నిజమైన రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేయాలని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కసరత్తులు అనేది కూడా ఈ పథకానికి సంబంధం అయితే చేయడం జరుగుతుంది. కాకపోతే ఖచ్చితంగా అయితే ప్రతి రైతు కూడా నేను చెప్పిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర తీసుకున్నట్లయితే మీ యొక్క ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా ఎటువంటి లంచం లేకుండా జిల్లాల వారీగా అయితే జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.